హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పాలతో పచ్చి కొబ్బరితో కుడుములు చేశానండి. ఇవి చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇగో చూసారు కదండి, ఈ విధంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి అండి. ఈ విధంగా తయారు చేయడానికి కావలసినవి: ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక అరకప్పు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఒక అరకప్పు తురిమిన బెల్లము, ఒక గ్లాసు కాసి చల్లారబెట్టుకున్న పాలు, ఒక స్పూను యాలకుల పొడి. ముందుగా పిండి కలుపుకుందాము. బియ్యం పిండి ఒక గిన్నెలో వేసుకుని, అలాగే పచ్చి కొబ్బరి తురుము, శనగపప్పు, అలాగే తురుము పెట్టుకున్న బెల్లం, యాలకుల పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేదాకా ఒకసారి కలుపుకుని తర్వాత మనం కొంచెం కొంచెంగా పాలు పోసుకుని కలుపుకుందాం ఈ విధంగా. చూసారు కదండి, ఈ విధంగా మనం పిండి కలిపేసుకున్నాం. అచ్చం పాలతోనే, వాటర్ అనేది పోయకుండా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా చేసేసి పక్కన పెట్టేసుకుని ఇడ్లీ రేకులు తీసుకుని కొంచెం రేకులకి నెయ్యి రాసేసుకుందాం. ఇలా రేకులు మొత్తం ఈ విధంగా నెయ్యి రాసేసుకుని లాగా చేసేసుకుని ఈ విధంగా పెట్టేసుకుందాం మొత్తం. చూసారు కదండి, ఈ విధంగా మనము ప్లేట్లో పెట్టేసుకుని లడ్డూల్లా చేసుకుని ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసుకుని మనం ఎక్కువ కాకుండా ఇలా పెట్టేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు రాదు. పొయ్యి మీద పెట్టేసుకుని మూత పెట్టుకుని మనం ఒక 10 నిమిషాల పాటు మంట చిన్నగా పెట్టేసి ఉడకనిద్దామండి. ఇప్పుడు 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి. మళ్ళీ మరో ఒక 5 నిమిషాల పాటు అలాగే సిమ్లోనే ఉడకాలి. మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాల పాటు ఉడికిపోయిన తర్వాత మొత్తం ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము.